భారత దిగ్గజ ఒలింపిక్ క్రీడాకారుడు నీరజ్ చోప్రా వివాహం ఎలాంటి ఆడంబరాలకు తావు లేకుండా ఒక సుదూర ప్రాంతంలో జరిగింది. ఎంతో వ్యక్తిగతంగా జరిగిన ఈ కార్యక్రమం ఎంతో మందిని ఆశ్చర్యానికి గురిచేసింది.
నీరజ్ చోప్రా వివాహం ఈ నెల పదహారవ తేదీన హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. కేవలం నలభై నుండి యాభై మంది మాత్రమే పాల్గొన్న ఈ వ్యక్తిగత వేడుకకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు పద్నాలుగు, పదిహేను, పదహారు జనవరి తేదీల్లో జరిగాయి. నీరజ్ చోప్రా హర్యానాకు చెందిన హిమని తమ శ్రీమతిగా చేసుకున్నాడు. నీరజ్ చోప్రా సతీమణి హిమ ఢిల్లీ యూనివర్సిటీ నుండి పొలిటికల్ సైన్స్, ఫిజికల్ ఎడ్యుకేషన్లో డిగ్రీ పట్టా పొందిన హిమ ప్రస్తుతం స్పోర్ట్స్ మేనేజ్మెంట్ మరియు అడ్మినిస్ట్రేటివ్లో మాస్టర్ చేస్తోంది. అలాగే ఆమె రెండు వేల పద్దెనిమిది నుండి ఆల్ ఇండియా టెన్నిస్ అసోసియేషన్ తరపున జరిగే మ్యాచ్ల్లో టెన్నిస్ ఆడుతూ ఉంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే నీరజ్ చోప్రా తన సొంత సోషల్ మీడియా మాధ్యమం ద్వారా తమ పెళ్లి ఫోటోలను విడుదల చేసే వరకు అతని పెళ్లి విషయం ఎవరికీ తెలియదు. ఎటువంటి హడావిడి లేకుండా గోప్యంగా తమ పెళ్లి విషయాన్ని ఉంచిన నీరజ్ చోప్రాపై పలువురు నెటిజన్లు ప్రశంసలు కురిపించారు. ఆడంబరాలకు దూరంగా భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా వివాహం చేసుకున్న నీరజ్ చోప్రా వివాహం ఎంతోమంది సెలబ్రిటీలకు ఆదర్శమని పలువురు కొనియాడారు. ప్రస్తుతం హనీమూన్ కోసం విదేశాలకు వెళ్లిన నీరజ్ తిరిగి వచ్చిన తరువాత ఇక్కడి సన్నిహితులకు, సెలబ్రిటీలకు రిసెప్షన్ ఏర్పాటు చేస్తాడని సమాచారం. నీరజ్ చోప్రా భారతదేశం తరపున జావెలిన్ త్రో క్రీడలో రెండు ఒలింపిక్స్లో పాల్గొన్నాడు. మొదటిసారి బంగారు పతకం సాధించిన ఈ స్టార్ క్రీడాకారుడు ఈ మధ్య జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో రజతం సాధించి మరోసారి భారతీయులందరూ గర్వపడేలా చేశాడు.